Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే బాయ్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. నిన్న వీడియో అయితే కెమెరా గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కదా. సో వచ్చేసి ఆ వీడియో అయితే చాలా మందికి అయితే రీచ్ కాలేదు, ఇంకా రీచ్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ అయితే కంపల్సరీ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కూడా ఫుల్ సపోర్ట్ చేయండి, మనం మంచి మంచి వీడియో చేద్దాం. ఇంకా మొన్న ఒకటి ఏమంటారు ఒక విలేజ్లో అయితే బోర్ వేసారు, ఆ బోర్ కాడికి కూడా పోయి వీడియో తీసుకొస్తా. సో అంతకంటే ముందు మనం ఇలా బావి కాడ ఏం చేయబోతున్నాం అంటే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఇక్కడ బీర తోట. ఈ బీర తోట ఖర్చు ఎంత అయింది, దిగుబడి ఎంత వస్తుంది అనే విషయాలు అయితే మనం చెప్పుకుందాం ఆ రోజు. అండ్ ఇంకా మనం ఇప్పటికి ఎంత ఖర్చు పెట్టింది దీనికి అని చెప్పేసి చెప్తున్నా. అండ్ కట్టెలు కూడా వాతినాము. అండ్ ఇట్లా మనం ఇట్లా పందిరిలాగా, అంటే ఇప్పుడు మామూలుగా కట్టెలతోటి పందిరిలాగా ఉంటాయి కదా, అలా కాకుండా నేను కట్టెలతోటి అయితే ప్లాన్ చేసిన. ఎంత ఖర్చు వచ్చిందనే విషయం అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటాం కదా మనం అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి మనం దున్నిపించినాం. దున్నిపించా అంటే రూటవేటర్ కొట్టించిన. రూటవేటర్ కొట్టించిన తర్వాత మనకి ఏం చేసినాం, ఇత్తులు పెట్టినాం. 300 ఒక ప్యాకెట్, మూడు ప్యాకెట్, రెండు ప్యాకెట్లు తెచ్చిన, రెండు ప్యాకెట్లు 300 ఒకటి తెచ్చి పెడితే 1 2 3 4 5 6 అదొక కుంటి సార్లు గిడికుంటుంది, కట్టదాకా ఉంది. అయితే ఇక మొత్తంలో 7 సార్లు అనమాట. 7 సార్లు ఇప్పటికి మనం పెట్టి కరెక్ట్ 13 తారీఖు నాడు పెట్టినాం. ఇది 13 తారీఖు, పోయిన నెల 13 తారీఖు పెట్టినాము. 13 తారీఖు అంటే 13 తారీఖు నెల అయిపోయింది. ఇప్పటికి 50 రోజుల వరకు పూత వస్తుందని చెప్పిండు మనకు. 50 రోజులు అంటే ఇంకా మనకు 50 రోజులు కాలే కదా. 16 అంటే ఒక ఎంత లేదన్నా నెల మీద 3 రోజులు అవుతుంది. 50 డేస్లో మనకు క్రాప్ స్టార్ట్ అయిపోతుంది. అదే 40 డేస్ పైన కాగానే మనకు పూత కనబడుతుంది. అంటే మనకు ఆల్రెడీ ఆడాడు చిన్న చిన్న పూతలా కనిపిస్తున్నాయి. అంత ఏమంటారు మైల ఖాతాలాగా వస్తుంది అన్నట్టు మామూలుగా నాకు తెలిసి ఒక 50 డేస్ వరకు మనం మాక్సిమం 50-55 డేస్లో మనం క్రాప్ తీసుకోవచ్చు. సో వచ్చేసి ఇదైతే మ్యాటర్ అండి. తర్వాత వచ్చేసి మన కట్టెలు, ఇంతకు మనం టమాటా చేను సాగు చేసినాం కదా ఇంట్లో, ఆ టమాటా చేనుకు సంబంధించిన సాగు చేసినప్పుడు కట్టెలు మనకు ఉండే, ఆ కట్టెలే మనం ఇప్పుడు ఒక 1 2 3 4 లైన్లు వాతిన, 4 లైన్లు వాతి జేవైర్ కూడా అప్పటిదే ఉండే, జేవైర్ కూడా కట్టేసిన. ఒకవేళ ఇది మనం కొనుక్కొచ్చుకోవాలనుకుంటే ఒక కట్ట అయితే వచ్చేసి మనకి ఎంత లేదన్నా 130 రూపీస్ అట్లా కట్టు ఉంటుంది. ఆ ఒక కట్టెలో మనకు వచ్చేసి 3 కట్టెలు వెళ్తాయి మన హైట్కు. అట్లా దగ్గర దగ్గర ఎన్ని కట్టెలు వాతినా 1 2 3 4, 4 లైన్లు ప్లస్ 6 కట్టెలు అన్నట్టు, 6 స్టెప్పులు. 1 2 3 4 5 6 స్టెప్పులు. 6 స్టెప్పులు అంటే 6 4 24, 24 అంటే 24 కట్టెలకు 3 3 డివైడ్ చేసుకోండి. అట్లా ఆ విధంగా మనం వెళ్త కట్టెలు తీసుకొచ్చుకోవాలి. వెళ్త కట్టెలు అంటే వెళ్త కట్టెలు సరిపడ సరిపడ మన ఇష్టం, కొంచెం స్టాండర్డ్ ఉండడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంచెం ఇంకా నేను ఇంకా కట్టిన విధంగా అయితే కొంచెం ఇంకా సపోర్ట్ ఎక్కువ ఉండాలి వాస్తవానికి. మన క్రాప్ స్టార్ట్ అయినాక ఏమైతే చూడాలి. ఇప్పటికే దీనికి 3 టైమ్స్ అయితే మందు స్ప్రే చేయడం జరిగింది. ఇప్పటికైతే చేను అయితే బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు లైట్గా ఏం చేస్తుందంటే ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఎండాకాలం కదా, కొంచెం ఇగో ఇట్లా ఇగో కొంచెం ఇగో ఊసరిల రోగం లాగా ఏర్పడుతుంది అనమాట. ఇక్కడ ముడత ముడత కొన్ని చెట్లు అయితే సాఫ్ట్గా ఉన్నాయి. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, కొన్ని చెట్లు మంచిగా సూపర్ సాఫ్ట్గానే ఉన్నాయి. సో మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఈ కట్టుడు మొత్తం కంప్లీట్ కాగానే దీనికి ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి మందు కొడదాం. ఈ ఫొటోస్ తీసుకెళ్ళి మనకి ఇది దీనికి ఏం మందు కొడదాం, ఇంత మన బీర తోట మనం సాగు చేయలే కదా, అప్పుడు ఏ విధంగా అంటే మనకు కూడా కొంచెం తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఏం మందు కొడతాం అనే విషయం మనకు కూడా కరెక్ట్ తెలియదు. సో షాప్ దగ్గరికి తీసుకెళ్ళి అడిగినాం అనుకో ఖచ్చితంగా బరాబర్ ఇస్తారు. ఆ మందు తీసుకొని దీనికి స్ప్రే చేయడం ఉంటుంది. అండ్ చైన్ కూడా ఎట్లుంటో చూద్దాం ఒకసారి, లోపలికి అయితే వెళ్తే చూద్దాం దాన్ని ఒకసారి ఎట్లుందాం చైన్ మొత్తం.
ఇట్లుంది పరిస్థితి. అంటే నాకు తెలిసి ఒకవేళ మనం ఇప్పుడు డిస్టెన్స్ ఉంది కాబట్టి కొంచెం మందు డబ్బా వేసుకొని మనం స్ప్రే చేయాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇంకొంచెం సాల్ అనేది వెడల్పు ఉండాలి వాస్తవానికి. ఇప్పుడు ఇది 2 ఫీట్లే మనకు డిస్టెన్స్, 2.5 ఫీట్లు ఉంటే మంచి సూపర్ ఉంటుంది. ఒకవేళ మీకు ఓపిక ఉంటే బెడ్ వేసుకొని కూడా వేసుకోండి. అంటే బెడ్ అంటే తెలుసు కదా, ఇట్లా మనం మట్టిని కరెక్ట్ చేసుకొని పేపర్ వరుసుకోవడం ఉంటుంది కదా, ఆ పేపర్ కూడా వరుసుకొని చేసుకునే ఓపిక వాళ్ళు చేసుకోవచ్చు. నేను కూడా కాదనట్లేదు. మనం అట్లా వేసేదాన్ని కానీ ఈ 4-5 సార్లకు ఎందుకని చెప్పేసి చేయాలి. ఈ 4-5 సార్లు ఒక రోజు 2 రోజులు అయితే మన వాళ్ళు ఇద్దరు గడ్డి వీకేస్తారు. అందుకే నేను ఇక అంత దాని మీద ఫోకస్ చేయలేకపోయినా. సో ఇప్పుడు ఫస్ట్ మనం బీరస్ చేను అనేది మనం సాగు చేస్తున్నాం కదా, దీని మీద మనకు ఇప్పుడు రేట్ వచ్చేసి మనం ఇప్పుడు డైలీ మాకు సిద్దిపేటది ఏమంటారు సిద్దిపేట బోర్డు ఉంటుంది నాకు, ఆ బోర్డులో మనకు డైలీ డైలీ వస్తుంటుంది అనమాట. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే బీరా రేట్ అయితే వచ్చేసి మనకి ఎంత ఉందంటే 64 రూపాయలు, 62 రూపాయలు, 63 రూపాయలు, 60కి తగ్గట్లేదండి. సో మనకు ఓపిక ఉండి అక్కడ సిద్దిపేట దాకా వెళ్ళి మార్కెట్లో కూర్చొని అమ్ముకున్నా మనకు 60 రూపాయలకి అమ్ముకున్నా, మన రైతు కదా డైరెక్ట్ తీసుకుని 62 రూపాయలకి అమ్ముకున్నా మనకి ఏం లాస్ కాదు. సో చూద్దాం మనకు క్రాప్ వెళ్ళే వరకు ఏ రేట్ ఉంటుంది అనేది చూద్దాం. ఇంకా అయితే ఇంకొకటి వచ్చేసి బెండ గురించి అడిగిండు బ్రో, బెండ చేను సాగు ఎలా జరుగుతుందని అడిగారు కదా, అక్కడ చూసుకోవచ్చు ఒకసారి బెండ చేను. మనకు వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 20 ఖాతా దాకా తీసుకున్నాం మనము, 20 క్రాప్స్ దాకా తెంపుకున్నాం. 20 ఖాతాలు నాకు ఖాతా మంచిగానే వెళ్ళింది వాస్తవానికి. ఇంతకుముందు మనం దానికి పెట్టిన చైన్ పేరు ఏంటంటే లేఖన వారి సీడ్ పెట్టాం కదా, నాకు అంత బెనిఫిట్ అనిపించలేదు వాస్తవానికి. అంటే నేను కంపెనీ డ్యామేజ్ చేద్దామని కాదు, వాస్తవానికి ఇప్పుడు ఇదే కేజీతులు మనము వేరే కంపెనీ పెట్టుంటే ఒక తెంపిన క్రాప్కు 8, 10, 8, 10 కవర్లు ఖచ్చితంగా వెళ్తాయి. అదే 13 kgs 14 kgs cover లాగా ఉంటాయి కదా మనకు, 20 kgs covers, అట్లా 10 12 కవర్లు, 10 8 9 10 అయితే కన్ఫర్మ్ వెళ్ళాలి. 12 అంటే కష్టం కానీ 10 అయితే కన్ఫర్మ్ వెళ్తే 10 బిల్లు అయితే కంపల్సరీ వెళ్ళాలి. మనకేం చేస్తున్నాయి అంటే ఒక 10 12 క్రాప్లు మాత్రం దెబ్బ దెబ్బ ఒక రోజుకు 6 కవర్లు, 7 కవర్లు, 8 కవర్లు, 6 కవర్లు, 7 కవర్లు అంటే వెళ్ళినాయి. అంటే 10 అయితే ఇప్పుడు బిలో అంతకు మనకు హెవీగా ఏం వెళ్ళలేదు. ఇప్పుడైతే వచ్చేసి మొన్న 4 వెళ్ళినాయి, ఇప్పుడు మళ్ళీ వెళ్ళినాయి, ఇలా ఏం పాలి క్రాప్ తెలుస్తుంది. చూస్తురా ఫ్రెండ్స్, ఇక్కడ ఇగో చూసుకోవచ్చు. ఇక్కడ ఇగో మేము ఏం చేస్తున్నామంటే ఇగో ఈ కట్టే విధానం కొన్ని నేను మిస్టేక్లో కట్టినా, కానీ వాస్తవానికి ఇట్లా కట్టాలి. ఇగో ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇక్కడ ఉంది కదా, ఈ కింద మనం ఫస్ట్ ఒక దారం మూడేసుకొని ఇట్లా తీసుకొని ఫస్ట్ తెచ్చి ఇక్కడ మనం ఇక్కడ అటాచ్ చేసుకున్న తర్వాత చెట్టును మొత్తం మనం ఒడిదిప్పాలి. ఒడిదిప్పితే మనకి ఏదంటే బాగా వర్కౌట్ అవుతుంది. నేను ఒక చెట్టు చూపిస్తే ఎట్లా కడుతున్నాం మేము ఒకసారి అక్కడికి ముందుగా వెళ్ళి చూద్దాం. ఇక్కడ గాయస్ ఇంకా చూసుకోవచ్చు, ఇక్కడ మనం కింద అయితే వేరు దగ్గర అయితే మనం అయితే గట్టిగా ఉన్న స్థలంలో అయితే మనం అయితే ఇట్లా ఫస్ట్ అయితే ఒక ముడేసుకోవాలి గట్టిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో ఇట్లా ముడేసుకున్న తర్వాత ఇగో ఇది వేసినాం కదా ఇట్లా, ఇక్కడ మనకు ఎందుకంటే లూజ్గా వేయాలి, కొంచెం టైట్గా వేస్తే ఏమైందంటే ఆ చెట్టు అనేది ఇట్లా బిగుసుకుపోతుంది. బిగుసుకుపోకుండా మినిమం టైట్గా మినిమం అయితే కట్టాలి. ఇగో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఆల్రెడీ మనం కొన్ని కట్టినాం కాబట్టి వెయిట్ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకొని మనం కింద చూసి కింద కట్టిన చూసి ఇక్కడ దాకా కట్టినాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే టైట్ అంటే టైట్ మినిమం టైటింగ్ అయితే చేసినా కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ బీర చెట్లను చూసుకోవాలి. ఇగో మనం ఫస్ట్ మెల్లగా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ అల్లి బిల్లు అయిపోతాయి అనమాట. మనకి ఏం ప్రాబ్లం అయినా కానీ తోట అనేది ఖరాబ్ అయిపోతుంది. సో అందుకే చెట్టుకు ఏం కాకుండా మనం ఖచ్చితంగా ఇగో దీని రౌండ్ అప్లు ఫోల్డింగ్ మంచిగా నిమ్మలంగా తిప్పుకోవాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి తిప్పుకొని ఒక 5-6 సుట్ల 2-3 సుట్ల మన వాటర్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకు వెయిట్ ఎట్లా ఆపుతుంది అనేది అర్థం చేసుకొని దాని ప్రకారంగా మనం ఇట్లా ఇగో ఇట్లా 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 ఇగో నేనైతే ఖచ్చితంగా ఇన్ని ఒక 5-6 చుట్లు దింపుతున్నా ఎక్కువనే, ఎందుకంటే బరాబర్ ఉంటుంది. ఇగో ఇక్కడ దాకా కూడా వచ్చినా కానీ మనం మిగిలింది కాబట్టి దీన్ని ఇట్లా ఒకసారి ఇట్లా పెట్టి పెట్టినాం అనుకో, ఒకవేళ చెట్టు పెరిగినా కానీ ఇక్కడనే ముందుకే పెరుగుతుంది కాబట్టి సాగుతుంది కాబట్టి ఇట్లే మెల్లగా వచ్చేస్తుంది అన్నట్టు. ఒకవేళ మనకి పరుచుకోవడానికి ఎక్కువ శాతం లేకపోతే మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇంకా ఇట్లా కట్టే అవకాశాలు కూడా ఉంటాయి అనమాట. ఏవి మనకి ఇట్లా వెయిట్ అయ్యనికి చూద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇట్లా ఇంకొక చెట్టు కూడా కట్టి చూపిస్తా ఒకటి. ఇగో ఫస్ట్ అయితే ఇట్లా దారం ఇట్లా కట్టినాం కదా, ఇగో ఇప్పుడు ఇట్లా మళ్ళీ ఇగో మీద ఇట్లా కొంచెం బందోబస్తుని ముడేసుకోవాలి. ఇట్లా మళ్ళీ చెక్ చేసుకోవాలి అన్నింటినీ. ఇక చెక్ చేసుకునేది ముఖ్యం, ఎందుకంటే ఏం తేడా వచ్చినా కానీ చెట్టు తెగిపోతుంది. చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇగో ఇట్లా రెండు చెట్లు ఉన్నాయి ఇగో ఇట్లా. ఇగో ఇట్లా ఇది లెక్క. ఓకే, ఇట్లా కట్టేసుకుంటే మనకు సరిపోతుంది. మనకు చెట్టు పెరిగిన కొద్దిగా దీని దారం పట్టుకుని వెళ్ళిపోతుంటుంది. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇట్లా కట్టాలన్నమాట. మనకు ఇది ఆ క్రాప్ విషయానికి వస్తే కూడా అంత మనకు కన్ఫర్మేషన్ తెలియదు. అయితే నేను ఇప్పుడు ఆ క్రాప్ విషయం ఏం డిస్కస్ చేయ. మనకు పూత వచ్చినాక అండ్ మందు కొట్టినాక మనకు ఎట్లుంటుంది పొజిషన్, ఎన్నిసార్లు క్రాప్ తెంపుకుంటాం అండ్ ఒకసారి మాట్లాడుకుందాం దాని గురించి. ఒకవేళ బీర తోట కాయలు పడ్డాక మనకు ఏ విధంగా చూపిస్తాం అనే విషయం అదైతే అప్పుడైతే కంపల్సరీ మాట్లాడుకుందాం అనమాట. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది కదా. చైన్ అంటే వాస్తవానికి చూడండి ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు అక్కడ చూస్తారు కదా కట్టని చూడు ఒకసారి, మొత్తం గుబురు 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 కింద మొత్తం ఘోరంగా ఉన్నాయి. ఇవి ఏమైతే అంటే ఇప్పుడు మనకు తప్పుడు వానలు పడుతున్నాయి కదా, తప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి మనకి ఏంటంటే ఇప్పుడు ఇవి మీదుకున్నాయి అనుకో, మనకి బీరకాయ కాయ ఏంటంటే మనం చాలా వీడియోలు చూసినాం యూట్యూబ్లో చాలా ఉన్నాయి. ఈ పందిరి వేయడం వల్ల ఏమైతే అంటే మన కాయ అనేది వెయిట్ కిందికి వస్తుంది కదా, ఇట్లా మనం దీని మీద వాడడం వల్ల ఏమైతే అంటే కాయకు వంకర ఇట్లా క్రాసు ఇట్లా ఏం కాకుండా ఉంటుంది అన్నట్టు, ప్లస్ పాయింట్ చాలా ఉంటుంది అంట అలా. ఆ కాయ అనేది నీట్గా వస్తుంది అన్నట్టు. అందుకే నేను ఈ విధంగా అయితే ఆలోచన చేసుకున్నా. ఒకసారి ఫస్ట్ అయితే ఒక 2 ప్యాకెట్తో చూస్తున్నా. ఒకవేళ దీని మీద మనకు మంచి దిగుబడి వచ్చి మనకు రెస్పాన్స్ వచ్చింది అనుకో, ఖచ్చితంగా ఒక అర్ధ ఎకరం పెట్టేస్తాను నేను. మళ్ళీ కొంతమంది ఎకరాలకు ఎకరాలు పెడతారు, కాకపోతే మనం చిన్నోళ్ళం కాబట్టి చిన్ననే పోదాం, చిన్నపాటి పని చేద్దాం. ఎందుకంటే మనం పెద్దగా పోయి ఇబ్బంది పడే కన్నా చిన్నగా చేసుకుందాం. పర్వతం మీద పనులు పట్టుకున్న కన్నా కింద దగ్గరుండి మనం చిన్న ముఖం కడుక్కునేది బెస్ట్ అని అంటారు కదా, ఆ పాయింట్లో నేను అంటున్నా. సో గైస్ ఇదైతే వీడియో అండి. మనకు ఒకసారి ఇక బెండ తోట కూడా అట్లుంది. అండ్ ఇక్కడ కిందికి సీట్ కాన్ ఉంది కదా, ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి. ఇక్కడ సైడ్ కింది బాగా సీట్ కాన్ ఉంది. ఈ సీట్ కాన్ కూడా ఇప్పుడు ఇది కూడా 13 రోజు పెట్టినాం మనము. ఈ సీట్ కాన్ కూడా ఒకసారి మనం ఏమంటారు ఆ మోగి పురుగు మందు అయితే కొట్టడం జరిగింది అనమాట. మోగి పురుగు అయిపోయింది. ఇప్పుడు మనం ప్రస్తుతం మళ్ళా పురుగు కనబడుతుంది. నాకు తెలిసి రేపు ఇవాళ బెండకాయ పని ఉంటుంది కాబట్టి రేపు పొద్దుగాల దానికి మనకు వచ్చేసి గుల్కలు కూడా వేసే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ స్టేజ్లో ఉన్నాయి కదా, ఇట్లా వేయచ్చు అన్నట్టు, ఇట్లా వేసేసి అయిపోతుంది. ఇక నాకు తెలిసి మళ్ళీ రోగం ఏం రాదు. ఒకసారి ఇంకో 2 సార్లు మసాలా వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.